రమేష్
కృష్ణ రమేష్ ముదిరాజ్, సీనన్న అంటే మాకు ఇష్టమే, అధ్యక్షుడు, జిల్లా
మాట్లాడు.
నేను వాళ్ళు మాట్లాడు.
నా పేరు కృష్ణ ముదిరాజ్, మీ అందరికీ తెలుసు. మాది నిర్మల్ జిల్లా, ఇప్పుడు జిల్లా ఇన్ఛార్జిగా నేనే ఉన్నా. మరి నా మిత్రుడైనటువంటి సీనన్న చనిపోవడం జరిగింది, మాకు తెలియలే, మేము రాలేకపోయినాం. ఆయన కోసం మనం అందరం ఒక్క నిమిషం మౌనం పాటిద్దాం. కూర్చోండి. అయితే మన అన్న సీనన్న మన ముదిరాజ్ కుల సంఘానికి బాగా సేవ చేయడం జరిగింది ఆదిలాబాద్ నుండి. ఆదిలాబాద్ అంటే సీను, సీను అంటే ఆదిలాబాద్ అన్నట్టు చేసిండు. ఉమ్మడి జిల్లా ఉన్నప్పుడు చాలా సేవ చేసిండు కాబట్టి ఆయనకు కూడా మనం రుణం మనం తీర్చుకోలేకపోయినాం. కాబట్టి ఇప్పుడు మీ ఆదిలాబాద్లో ఇంత పెద్ద మీటింగ్ జరిగేది, జరగలేకపోతుంది. కారణం కొద్దిగా ఇప్పుడు మన పెద్దలు మన చంద్రమౌళి అన్న గారు ఇన్ఛార్జిగా మన జిల్లా, ఆదిలాబాద్ జిల్లాకు రావడం జరిగింది. వారు ఇక్కడ ఎవరికైతే నియమిస్తారో వాళ్ళు దయచేసి అందరినీ కలుపుకొని యువతని ముంగట తెచ్చి, యూత్ని ప్రోత్సహించి, యూత్ని ముందుకు తెచ్చి మనం కులం కోసం కొట్లాడే వ్యక్తులు కావాలి. మనం కులం కోసం కొట్లాడే వ్యక్తులు, కులం కోసం పనిచేసే వ్యక్తులు కావాలి. ఎందుకంటే అన్ని కులాల కంటే అత్యధికంగా మనం ముదిరాజు ఉన్నాం కాబట్టి మనం అనైక్యత వల్ల మనం ఈ స్థాయిలో ఉన్నాం. కాబట్టి మనం అనైక్యతని వదిలేసి ఐక్యంగా ఉండి పోరాటం చేసి మన హక్కుల్ని సాధించుకోవడానికి మనం ముందుకు రావాలని వచ్చింది తప్ప ఇక్కడ వేరే ఉద్దేశం ఏం లేదు. కాబట్టి ఇక్కడ సీనన్న ఉన్నప్పుడు ఆయన చూసుకునేవారు, ఆయన చనిపోవడం వల్ల ఇక్కడ ఖాళీగా ఉంది. కాబట్టి ఇది ముదిరాజ్ సంఘం అంటే న్యూ బోయిగూడ సికింద్రాబాద్లో మీ అందరికీ తెలుసు. స్వాతంత్రం రాకంటే ముందు సంఘం ఏర్పడ్డది. మన ఎవరు కృష్ణస్వామి ముదిరాజు గారు నియమించినటువంటి సంఘం ఇది. ఇది ఈ రోజుల సంఘం కాదు. దాన్నే కంటిన్యూ చేస్తూ జగన్నాథరావు కృష్ణ, పిట్ల కృష్ణ గారు వారి చేతుల మీదుగా మళ్ళీ కాసాని దగ్గరికి వచ్చి కాసాని చేతుల మీదుగా నడుస్తుంది. కాబట్టి దీన్ని మరింత బలోపేతం చేసి మనమంతా ఐక్యతతో ఉండి దీన్ని మళ్ళా ఉద్యమం రూపకంగా తీసుకుపోవాలి. మనం హక్కుల కోసం కొట్లాడాలి. ఎవరు మనకు ఏ ప్రభుత్వాలు వచ్చినా, ఎవి వచ్చినా మన ముదిరాజుల గురించి పట్టించుకోవడం లేదు. ఎవరు మన ముదిరాజుల గురించి ఆలోచించడం లేదు. ఎందుకు ఆలోచిస్తలేరు అంటే మనం అనైక్యత ఉండడం వల్లనే వాళ్ళు ఆలోచిస్తలేరు, వాళ్ళు పట్టించుకోవడం లేదు. కాబట్టి మనం ఐక్యం కావాలి, యువతని ముందుకు తేవాలి, పోరాటం చేయాలి, కొట్లాడాలి, హక్కుల కోసం కొట్లాడి సాధించుకోవాలి. హక్కులు అడుక్కుంటే రావు, కొట్లాడి సాధించుకోవాలి. కొట్లాడటానికి మనమంతా కలిసికట్టుగా పనిచేయాలి. మిత్రులు శివయ్య ముదిరాజు గారు కూడా మాకు తోటి పనిచేసిండు కాసాని దాంట్లోనే. ఆయన ఉండే, సీనన్న ఉండే, నేను ఉన్నా, ఉమ్మడి జిల్లాలో మేమంతా కలిసి పనిచేసిన వాళ్ళమే. కాబట్టి ఇప్పుడు విభజించు పరిపాలించు నాయకుల దగ్గర వచ్చింది. మనల్ని విభజించాటిండు, వాళ్ళు పరిపాలించాటిండు. దాన్ని పక్కన పెట్టి మనమంతా యూనిట్గా ముందుకెళ్ళడానికి ప్రయత్నం చేద్దాం. ఇప్పుడైతే ఆదిలాబాద్ జిల్లాలో, ఈ ఆదిలాబాద్ జిల్లా ప్రాపర్లా ఒక కమిటీ నియమిస్తున్నారు. ఆ కమిటీకి అందరూ మన సీనన్నని మీరంతా ప్రపోజ్ చేసిండ్రు, సంతోషం చాలా. ఆయన కూడా చాలా వర్క్ చేసి సీనన్నతో నచ్చిన వ్యక్తి. ఆయన కూడా ఉద్యమించాల్సిన వ్యక్తే, ఆయనకు ఉంది ఆ ఓపిక. కాబట్టి మరి మన పెద్దలు చంద్రమౌళి గారు ఇప్పుడు నియమిస్తే త్వరలోనే మీరు కష్టపడి ఇక్కడ మన కాసాని వీరేశం అన్న గారి ఒక మీటింగ్ పెట్టేది ఉంది. అది ఎక్కడ అని మనం నిర్ణయిద్దాం. మీరు మేము అందరం కలిసి ఎక్కడ పెడదాం? ఆదిలాబాద్లో పెడదామా, నిర్మల్లో పెడదామా, ముధోల్లో పెడదామా, ఎక్కడ పెడదాం? ఎక్కడ పెట్టినా కూడా, మీరు ఆదిలాబాద్ పెట్టినా కూడా మా ముధోల్ నుంచి జనాలు ఇక్కడ తెప్పిస్తాం, ఇక్కడ నుంచి జనాలు అక్కడ. లేదంటే మన సెంటర్ నిర్మల్ పెట్టి, ముధోల్ నుంచి ఆదిలాబాద్ నుంచి పెట్టి, ముధోల్లో పెద్ద బహిరంగ సభను ఏర్పరిచి మన ఉద్యమం అనేది శంకరాపూర్ నుంచి స్టార్ట్ చేద్దామని మరి అనుకుంటున్నాం. అదే కాసాని వీరేశం గారు కూడా మీరు తిరగండి, చేయండి, మోటివేట్ చేయండి. నేను తప్పకుండా ఆదిలాబాద్ మారుమూల ప్రాంతమైనటువంటి జిల్లా, దానికి ఖచ్చితంగా వచ్చి మన వాళ్ళందరినీ చైతన్యవంతులు చేద్దాం, మనం కొట్లాడదాం, పోరాటం చేద్దామని అన్నారు. కాబట్టి పెద్దలు చంద్రమౌళి గారు ఇప్పుడు మరి తనకు దిశానిర్దేశం చేస్తారు మీకు. వారు చెప్పింది మీరు తూచా తప్పకుండా పాటించి ఈ కుల సంఘాన్ని మరి మళ్ళీ ఒక తాటి మీద తేవాల్సిన బాధ్యత మీది ఉంటుంది. మీరు కష్టపడి చేస్తే తప్పకుండా మనం సక్సెస్ అవుతాం. ఎన్ని సంఘాలు వచ్చి ఎన్ని వచ్చినా ఎన్ని పోతాయి, ఇది మాత్రం పోయేది కాదు. ఎందుకంటే ఇది ఆంగ్లేయుల పరిపాలన ఉన్నప్పుడు 1942లోనో 43లోనో స్థాపించబడ్డది ఈ సంఘం. ఇది కృష్ణస్వామి ముదిరాజు గారు నియమించిన సంఘం. అప్పుడు సంఘాలు, కుల సంఘాలు లేవు, అప్పుడు ఏం లేవు. మొట్టమొదటి కుల సంఘం భారతదేశంలో రిజిస్ట్రేషన్ అయి ఉంటే మనదే ఉన్నది. అదే రిజిస్ట్రేషన్ ఇప్పటి వరకు నడుస్తుంది. కాబట్టి ఇది ఎక్కడ పోయేది కాదు. ఇది చాలా కాసాని చేతిలో బలంగా తయారైంది. దీనికి మీరు భయపడాల్సిన అవసరం ఏం లేదు. ఎన్ని వస్తాయి, ఎన్ని పోతాయి, ఇది మాత్రం శాశ్వతంగా ఉండే సంఘం. దీంట్లో మీరు కలిసికట్టుగా పనిచేసి యూత్ని ముందుకు తెచ్చి మంచిగా పకడ్బందీగా మీకు ఎన్నైతే ఉన్నాయో నియోజకవర్గాలు మీ జిల్లాకు, ఆ నియోజకవర్గాల నుంచి కూడా బోథ్ నుంచి తలమడుగు అవన్నీ కలుపుకొని అన్ని మండలాలని మండల కమిటీలు వేసి ఇదంతా బాధ్యత మీకు అప్పచెప్తుంది కాబట్టి మీరు తిరిగి చేస్తే మీరు ఎవరైతున్నారో మీరు అందరూ ఒక ఇద్దరు ముగ్గురు ఇప్పుడు తను చెప్తాడు, ఎవరెవరి పేర్లు చెప్తాడో రాసుకుంటాడు, మీకు ఫోన్లు చేస్తాడు, మీరే దీనికి బాధ్యత, మీరు బలోపేతం చేస్తారని నమ్మకం మీ మీద పెట్టుకుంటున్నాం. మరి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ జై ముదిరాజ్.
ముదిరాజ్ బంధువులకు హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు ఈ ఆదిలాబాద్ జిల్లాకు రావడం చాలా లేట్ అయింది. ఎందుకంటే ఇంతకుముందు దాదాపుగా నేను గత 15 సంవత్సరాల నుంచి, 20 సంవత్సరాల నుంచి కూడా ఈ ఉమ్మడి జిల్లాలకు ఇన్ఛార్జ్గా నేను పనిచేస్తున్నాను. అన్న మన 93 కులాల పార్టీ పెట్టినప్పుడు, తర్వాత అది మన అవన్నీ పెట్టినప్పుడు కూడా గ్రామ గ్రామాన్ని తిరిగాను. నాతో పాటు పాపం శ్రీనివాస్ కూడా, శ్రీనన్న ఏంటంటే మేమిద్దరం ఏ రకంగా చూసినా దగ్గరోళ్ళమే. ఇటు ఆర్గనైజేషన్ పరంగా కానీ, లేకుంటే మన కులపరంగా కానీ ఎట్లా చూసినా దగ్గరే. కాబట్టి ఆయన అంత ప్రేమగా పాపం ఒక్కొక్కసారి ఆయన తెచ్చేటువంటి మన ఆ పేపర్లు అవి ఇవి సంకలు పెట్టుకొని వచ్చేది పాపం. ఓ బ్యాగు సంకలు పెట్టుకొని బస్ అంతే వచ్చి కనీసంగా అందరికీ సమాచారం ఇచ్చేటువంటి పరిస్థితి ఉండే. ఆయనతోని మన శ్రీనివాస్ గారు వీరు కూడా వచ్చేది. వచ్చి కనీసంగా వాళ్ళు ఎంత అప్పుడు ఉన్నటువంటి పరిస్థితి కూడా చాలా ఘోరమైన పరిస్థితి, మీకు అందరికీ తెలిసిందే ఈ ఏరియాలో. కాబట్టి అటువంటి పాయింట్ సమస్యలు కూడా మనం చేసుకోవడం, మనం ఆ టైంలో కూడా అతను పనిచేశాడు. అతనికి మనం అందరం కూడా ప్రత్యేకమైనటువంటి యొక్క కృతజ్ఞత తెలపాల్సినటువంటి అవసరం. ఆయన కుటుంబం కూడా మూడు పూలు ఆరు కాయలుగా ఉండాలనేటువంటిది మనందరం కూడా మనం మా యొక్క సంఘం మనం ఆశీర్వదించాలని మనం అందరం కూడా చప్పట్లతో మనం అది చేసుకోవాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా ఇప్పుడు మన అన్న చాలా పెద్ద మనిషి అయిపోయాడు. ఆయన సలహా ప్రకారంగానే ఇవాళ మనకు యువ నాయకుడు వచ్చాడు. యువ నాయకుడు మన వీరేష్ గారు ఇవాళ మనకు ఏ పనైనా ఏ రాత్రి అయినా పిలిస్తే వచ్చడానికి సిద్ధంగా ఉన్నాడు ఆయన. కాబట్టి మనము అతన్ని మనం మన యొక్క జాతి కోసం వాడుకోవాలి, వాడుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి అతను వచ్చి ఇక్కడ ఏదో ఆదిలాబాద్లో ఎమ్మెల్యే పోటీ చేయడు, లేకుంటే మన ఈ బోత్లో చేయడు, లేకుంటే నిర్మల్ చేయడు, ఇక్కడ చేయడు. కానీ ఆయనకి ఏంటంటే వాళ్ళ బాబాయ్ ఎవరైతే కాసాని జ్ఞానేశ్వర్ గారు చెప్పినటువంటి విషయం ఏదైతుందో, మా బాబాయ్ చేసిండు కాబట్టి ఆయన పెద్ద మనిషి అయ్యిండు. ఆయన ఆశీర్వాదంతోనే నేను కూడా కనీసంగా ఈ జాతిని అభివృద్ధి చేసడానికి నా యొక్క ఉడతా భక్తిలాగా నేను సేవ చేయాలన్నటువంటి దానికి ఆయన ముందుకు వచ్చాడు. మరి మిత్రులారా, మీరు గమనించండి, వాస్తవంగా ఒక రకంగా చెప్పాలంటే కాసాని కుటుంబానికి సంఘం అక్కర్లేదు, ఏ రకంగా చూసినా అక్కర్లేదు. కానీ అయినా ఆయన ఏంటంటే ఇవాళ వేలాది కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టి ఇవాళ మన సంఘం కోసం వాళ్ళిద్దరు పనిచేస్తున్నారు. కానీ ఇప్పుడు ఇవాళ మనకు ఏంటంటే మన యువ నాయకుడు వచ్చాడు కాబట్టి, మన వీరేష్ గారు వచ్చారు కాబట్టి మనం ఆయన యొక్క సేవలను మనం మన యొక్క జాతి కోసం ఉపయోగం చేసుకున్నాం. సరే, ఇవాళ ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా సంఘం అవసరం కాదో తెలియదు, కానీ ఎందుకంటే మనం ఈ జాతిలో పుట్టాం కాబట్టి. ఇవాళ ఏంటంటే నేను ఎక్కడి నుంచో హైదరాబాద్ నుంచో లేకుంటే గోదావరి నుంచో వచ్చిన నేను పడుకున్నటువంటి పరిస్థితి అలా ఆడు 10 రూపాయల విలువ ఎంత, ఇవాళ ఎంత అయినా ఆయన ధైర్యం చేసి బస్ అంతే ఆ రోజు పెద్ద ప్రభంజనం పెట్టడం జరిగింది. ఆ ప్రభంజనం అప్పుడు కూడా మన కృష్ణయ్య గారు, ఇటు పోతన్న గారు, వీళ్ళందరం కూడా కనీసం మేము తిరిగి అప్పుడు ఉన్నటువంటి పరిస్థితిలో ఈ రోడ్డు ఇంత లేదు, అప్పుడు ఇంత ఈ డబుల్ రోడ్ రాలే, ఉపయోగం చేసుకొని ఆయన ఒక నాయకునిగా, ఆయన ఒక ముఖ్యమైనటువంటి ఒక వ్యక్తిగా ఆయనను మనం అందరం కూడా మనం ఆశీర్వదించాలనే విషయాన్ని మీకు నేను గుర్తు చేస్తున్నా. ఇవాళ మన యొక్క ఏరియా అంటే ఆదిలాబాదు, ఇటు సిర్పూర్ కాగజ్‌నగర్, బెల్లంపల్లి, ఇవన్నీ కూడా మనకు మన ఏరియా కదా. కాబట్టి మీకు ఒక విషయం చెప్తాను నేను. ఒక ఊరికి పోయినాం మేము, తెలుగుపల్లి. అది తెలుగుపల్లిలో ఆడ ఏం చేశారంటే సమావేశం పెడతామంటే ఆ జిల్లా అధ్యక్షుడు అంటే మంచిర్యాల జిల్లా అధ్యక్షుడు అన్న వద్దు అన్నాడు. ఎందుకు వద్దు అంటున్నావు నువ్వు, ఖచ్చితంగా మనం ఆ ఊరికి పోవాలి, ఆ ఊరి కనీస స్థితిగతులను తెలుసుకోవాలి మనం అని చెప్తే పోయినాం. పోతే అక్కడ వాళ్ళు పాపం వాళ్ళ ప్రేమలు చూస్తే ఎంత ఉన్నది అంటే పాపం కింది బట్టలు లేవు, మీది బట్టలు లేవు. అది తెలుగుపల్లె, అది ఆ పల్లె పేరు తెలుగుపల్లె. ఇప్పటి వరకు స్వతంత్రం వచ్చిన కాడ నుంచి ఆ ఊరికి ఎవ్వరు పోలేదట.
ఏ జిల్లా సార్? ఏ జిల్లా?
మన సిర్పూర్ కాగజ్ పక్కకు ఉంటుంది.
మీ జనాలు
అయితే ఎవ్వరు కూడా పోలేదట. అది మంచిర్యాల జిల్లా కిందకి వస్తుంది.
మంచిగా.
అయితే వాళ్ళు ఎంత సంతోషపడుతున్నారు అంటే పెద్ద మనుషులు వాళ్ళు వీళ్ళు అందరు పాపం అది చేసి సమావేశం పెట్టారు. సమావేశం పెడితే ఆడోళ్ళు మగోళ్ళు ఏమైనా ఇస్తారా అని గవర్నమెంట్ వాళ్ళు వచ్చి రాది అంటారు. వాళ్ళకు తెలియదు పాపం, వాళ్ళు తప్పలేదు. అమ్మా మేము ఇట్లా మేము జాతి కోసం వచ్చినాం, మీకు ఏం కావాలో చెప్పురు అని చెప్పంటే అప్పుడు వాళ్ళందరూ కూడా పాపం సహకరించి వాళ్ళు మీటింగ్ పెడితే మాకు శాలువలు కప్పారు. కప్పితే కనీసం ఎందుకయ్యా మీరు ఇంత కష్టపడుతుండ్రు, వద్దు అని చెప్పినాం. అంటే అయినా కనీసంగా వాళ్ళు పాపం ప్రేమ అనేది అట్లా చూపెట్టి శాలువలు కప్పి సన్మానం చేశారు. కాబట్టి మిత్రులారా, వాళ్ళు ఇంకా పోయేటప్పుడు మేము వెళ్ళిపోతున్నాం అంటే లేదు లేదు మీరు భోజనం చేసుకోవాలన్నారు. నేను ఒకటే మాట చెప్పిన, మీరు రోజు ఏదైతే తింటారో అది పెట్టుర్రి, మేము వచ్చినామని ఏదో కండిషన్గా ఏమో చేయకండి, మీరు అట్లా చేస్తారంటే మేము తినం. జిల్లా అధ్యక్షుడు కానీ నేను కానీ మేము వచ్చిన వాళ్ళు ఒక ముగ్గురు నలుగురు పోయినాం. అయితే తినమంటే నిజంగా ఇవాళ దుఃఖపడలు కట్టుకుంటున్నాము. మనం ఇంత తిండి తింటున్నాం, కానీ మన యొక్క జాతికి కనీసం మనం ఒక్కరోజు సేవ చేద్దాం, ఒక్క 2 రోజులు కనీసం వాళ్ళ గురించి మనం ఆలోచన చేద్దాం అన్నటువంటి విషయాన్ని అది చేస్తే వాళ్ళు తిండి పెట్టారు మాకు. మన బొబ్బరగూడలు, మీరు బొబ్బర తెలుసు కదా, బొబ్బర్లు బొబ్బరగూడలాగా దొడ్డున్నాయి. వాళ్ళు ఏంటంటే వాళ్ళు మన అన్ని ఈ యొక్క ఈ దుకాణాలు ఇవన్నీ ఉండేటివి కావు. ఏంటంటే కేవలం పైరవుల కోసము, కేవలం ఏంటంటే వాళ్ళ యొక్క వ్యక్తిగతమైనటువంటి దానికోసము ఈ సంఘం పేరు చెప్పి చేస్తుంటే తప్పగాని ఈనాటి వరకు మన వీరేష్ గారు కానీ, తర్వాత కాసాని జ్ఞానేశ్వర్ గారు కానీ ఒక్క రోజు కూడా కనీసం చిన్న పైరవి చేసుకోలే వాళ్ళు. చిన్న పైరవి చేసుకోలే వాళ్ళు. ఒక్కడి దగ్గర ఒక 10 రూపాయలు తినలేదు, 10 రూపాయలు వాళ్ళు పెట్టారు. ఎంతో మందికి, వేలాది మందికి అలా అన్నం పెడుతున్నారు, వేలాది మందికి అలా చేస్తున్నారు. ఒక భవనం కట్టిర్రు. తర్వాత ఆనాడు కనీసం 2 కోట్లు పెట్టి కట్టినటువంటి భవనము ఇవాళ ఇంకొక విషయం కూడా 33 జిల్లాలకు సంబంధించినటువంటి 33 జిల్లా అధ్యక్షులకు కనీసం ప్రతి వారికి ఏసీ రూములు కట్టిస్తున్నారు. ఇవాళ దాదాపు 3,50,00,000 అవుతున్నాయి. అవి దాదాపుగా పని అయిపోతుంది పూర్తిగా. కనీసం కొద్ది రోజుల లోపల అది ఓపెనింగ్ కూడా జరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇట్లా ఈ రకంగా మనం ఖర్చు పెట్టి ఈ రకంగా చేస్తుంటే కొన్ని చిన్న చిన్న విషయాలకు తప్పులు ఉండొచ్చు, నేను కాదని అంటలేను. కానీ వాటిని మనం భూతద్దాలు పెట్టి చూసుకుంటూ అయ్యో ఇది ఉండదని చెప్పని మనం అనుకోకూడదు. కాబట్టి మిత్రులారా, మనము మంచిగా ఇక్కడ ఒక పబ్లిక్ మీటింగ్ పెడదాము. ఇప్పుడు మనం కృష్ణన్న గారు అన్నట్టు ఇప్పుడు ఇక్కడ పెడదామా, లేకుంటే మన సమిష్టి కనీసం మన నిర్మల పెడదామా అనేటువంటి వీరేష్ అన్న యొక్క అధ్యక్షతన వీరేష్ అన్నను మనం వాడుకోవాలి. వీరేష్ అన్నను కనీసంగా నాయకునిగా మనం గుర్తించాలి. వీరేష్ అన్న యొక్క కాసాని యొక్క ఆశీర్వాదంతో వీరేష్ అన్న కనీసంగా మనకు సేవ చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి మిత్రులారా, ఇవాళ మేము వచ్చేటువంటి ఉద్దేశం కూడా ఏంటంటే మీ అభిప్రాయాన్ని తెలుసుకొని, మీ అభిప్రాయం ఏముంది, మీ అభిప్రాయం ఇప్పుడు మేము మీటింగ్ పెడుతున్నా, మీటింగ్ పెడుతున్నా మీరు అందరూ రండి కాదు, మీరు కూడా ఈ మీటింగ్ పెట్టాలి అనేటువంటి ఆలోచన విధానానికి వచ్చినప్పుడే మీటింగ్ పెడతాం. ఇప్పుడు మేము ఇక్కడ చేసేదేం లేదు కదా. ఇప్పుడు ఇటు నుంచి పక్క పోతే నాకు ఎవరు తెలియదు, ఆడ మీకు తెలుసు, అంతేనా కదా. కాబట్టి మీరు కనీసంగా మీ యొక్క అభిప్రాయము, మీ యొక్క ఆలోచన విధానంతోనే ఇక్కడ ఏంటంటే మనం ఆర్గనైజేషన్ మనం వీరిని ఏంటంటే వీరేష్ గారిని మనం చాలా హైలైట్ చేస్తే మన భవిష్యత్తులో కనీసం మనం పనిచేసేటువంటి అవకాశం ఉంటుంది. ప్లస్ అంతే మనం వారిని కనీసంగా మనం మన యొక్క జాతి కోసం మనం వాడుకోవడం మన అవసరం ఉంటుంది అంతే. కాబట్టి మిత్రులారా, మీరు గమనించండి, మనం ఏంటంటే ఇక్కడ పబ్లిక్ మీటింగ్ పెడదామా లేదా అనేది ఉంటే చప్పట్లతోనే మనం పెడదాం అనేటువంటి దాని మీద మీరు చప్పట్లతో ఆమోదం తెలిపితే మనం డేట్ ఒక రోజు ఇస్తాం. అంటే రేపు ప్రభంజనం పెట్టినప్పుడు నేనే అప్పుడు ఇన్ఛార్జ్ కూడా తిరిగిన. ఇక్కడ మన స్టేడియంలో పెద్ద మీటింగ్ అయింది, మీ అందరూ తెలుసు. అందరు రాజకీయ నాయకులు అందరూ వచ్చారు, ఎవరు దోషింది వాడు మాట్లాడుకుంటే వెళ్ళిపోయారు కదా. అప్పుడు చారీ ఉండే ఉన్నారు, మీరు ఇక్కడ కూర్చున్నారు అని చెప్పారంటే చారి వచ్చి, చారి నాకు బాగా తెలుసు, ఏది మన ఎంపీ కూడా కదా ఇంత మన వేణుగోపాల్ చారి, ఆయన వచ్చి కౌగలించుకుని ఏందన్నా ఇట్లా అంటే, అరే ఏమైంది తప్పే ఉందట, ఇప్పుడు వాస్తవం కూడా అట్లా మాట్లాడు తప్పు కదా అంటే, మా యొక్క జాతికి నిన్ను ఇది కావాలని ఇట్లా నాయకుడిగా పిలిచి నిన్ను కుర్చీలో కూర్చుని పెడితే నువ్వు మమ్మల్ని విమర్శిస్తావు. ఎవడు మళ్ళీ విమర్శించాల్సిన అవసరం లేదు. మనమే నాయకులం కావాలి, మనమే ప్రజాప్రతినిధులు కావాలి, మనమే కనీసం మనోడు పోటీ చేస్తే కనీసం మనం ఎవరు చేయొద్దు, బస్ అంతే. వాడికి వాళ్ళ లంగా దొంగ మన అనవసరం. సమిష్టిగా కనీసం ఒక క్యాండిడేట్ను, అది ఏ పార్టీ కానీ ఏదైనా కానీ విన్నరా, అట్లా మనం చేస్తూ మనం ఇలా అభివృద్ధి చేసుకుంటాం. నేను మళ్ళీ కనీసంగా ఆ మీటింగ్ ముందు నేను కృష్ణన్న పోతాను, మేము అందరం ఉంటాం, మేము ఎక్కడ పోము. నేను వచ్చి ఒక 4 రోజులు 5 రోజులు అంటే ఇక్కడ ఉంటాను నేను. కానీ ఎందుకుంటా, ఎందుకంటే మన జాతి కనీసంగా మనం ఒక హైలైట్ చేయాలి అనేటువంటి విషయానికి మనం చేద్దాము. కానీ మిత్రులారా, మీరు దయచేసి యూనిటీ అండ్ యూనిఫామ్గా ఎవడైనా చెప్పింది వినకండి. ఈ చిల్లరగాళ్ళు కనీసం కొంతమంది ఉన్నారు, ఏంటంటే దుకాణాలు పెట్టుకొని ఉన్నారు. వాళ్ళు ఏంటంటే ఫైర్ చేసుకొని పొద్దున ఎవరి దగ్గర పోవాలి, సాయంత్రం ఎవరి దగ్గర పోవాలి, ఇవన్నీ వద్దు మనకు. మన నాయకుడు ఏం చేస్తున్నాడు అనేది మనకు కావాలి, వీరేష్ ఏం చేస్తున్నాడు అనేది కావాలి, ఇవాళ మనకు మన కాసాని గారు ఏం చేస్తున్నారు అనేది కావాలి. వాళ్ళు మరి ఏమన్నా మన జాతి పేరు చెప్పి ఏమన్నా చేసుకుంటున్నారా అంటే ఏం లేదు. వాళ్ళు రాజకీయంగా కూడా కనీసంగా ఈ నాకు ఇంత సంఖ్య ఉన్నదని చెప్పి ఎన్నడూ తీసుకోవాలి. ఆయన ఇండివిజువల్గా పోయిండు, ఇండివిజువల్గా పోయి కనీసంగా చేశాడు. ఇవాళ వీరేష్ కూడా అదే పని చేస్తుడు. కాబట్టి మిత్రులారా మీరు గమనించండి దయచేసి. మీరు ఒకటే విషయం ఏంటంటే మనం యూనిఫామ్గా మన వారు కనీసంగా ఇవాళ మనకు ఏనాడు కూడా ముదిరాజులు అంటుండే ఎవరికి తెలియదు, తెలియని దాన్ని తెలిపించాడు ప్రభంజనం పెట్టి. అరే ముదిరాజులు అంటే ఇంత మీరు ఆశ్చర్యం అంటే కనీసంగా అంత పెద్ద సభ అప్పుడు స్వతంత్రం కన్నా ముందు నెహ్రూ పెడితే కూడా అంతమంది సంఖ్య రాలే, ఇందిరాగాంధీ పెడితే సంఖ్య రాలే, అటల్ బిహారీ వాజ్పేయి పెడితే సంతకం రాలే, అద్వానీ గారు పెడితే సంతకం అంత సంఖ్య రాలే. కానీ కాసాని జ్ఞానేశ్వర్ గారు ఒక్క పిలుపుతోని ఇవాళ ఆ రోజు మీకు అందరికీ తెలుసు, మీ అందరు పెద్ద మనుషులు ఉన్నారు కాబట్టి ఎంతమంది వచ్చారండి, జనం వచ్చారు బాగా. ఇలా ఇంకొక విషయం చెప్తున్నా మీరు, మన భీమారం అనేటువంటిది మన చెన్నూరుకు పోయే తొమ్మలు ఉంటుంది, మీకు అందరికి తెలిసి ఉంటుంది. అక్కడికి పోతే ఏంటంటే నేను చెప్పడానికి పోయినా నేను, అరే ఇట్లా ప్రపంచం ఉండదు, ఎవరు మీరు, మేము ముద్ర. కానీ దాన్ని ఇవాళ కాసాని జ్ఞానేశ్వర్ గారు దాన్ని బయటికి తీసుకొచ్చి ముదిరాజులు అనేటువంటి వాళ్ళు తెలుగు అనేటువంటి వాళ్ళు ఒకటే అనేటువంటి విషయాన్ని కనీసం ఇవాళ మన యొక్క జాతికి మనకు ఆయన గుర్తింపు తీసుకొచ్చినటువంటి మహానుభావుడు. ఆ మహానుభావుడి యొక్క అడుగుజాడలో వీరేష్ గారు బస్ అంత చేస్తానికి నేను సేవ చేస్తా అనేటువంటి దానికోసము ఆయనకు అవసరం లేదు. వీరేష్ గారికి ఆయనకు అన్నీ ఉన్నాయి, పిల్లలు ఉన్నారు, డబ్బులు ఉన్నాయి, ఇండ్లు ఉన్నాయి, రకరకాల బిజినెస్లు ఉన్నాయి, ఆయన తీరిక లేనటువంటి పని ఉంటుంది. అయినా ఆయన ఏంటంటే నేను నా జాతికి నేను పనిచేస్తాను, నా జాతిని కనీసంగా నేను ఉడతా భక్తిలా పనిచేస్తాను అన్నటువంటి ఆలోచన విధానానికి వారు ముందుకు వచ్చారు. కాబట్టి నిజంగా మన జాతి అదృష్టం.
ఆయన చేయాలంటే మనం ఏం చేస్తాం? ఏం చేయలేం కదా. కాబట్టి ఆయన చేస్తాను ముందుకు వచ్చాడు కాబట్టి మనం ఆయన యొక్క సేవలను మనం ఉపయోగం చేసుకొని ఆయన ద్వారా కనీసంగా మనం అన్న యొక్క ఆశీర్వాదంతో మనం కంప్లీట్గా మనం పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పుడు మీరందరూ కూడా మేము ఒకటి ఇప్పుడు ఏం చేస్తామంటే, ఇప్పుడు మీరు ఎవరైతే ప్రపోజ్ చేశారో ఒక మన శ్రీనివాస్ గారు ఉన్నారు కదా, వారిని కనీసం చేస్తే వారి తర్వాత ఇంకొక నలుగురు పెట్టి ఐదుగురిని అడాక్ కమిటీ అంటే కేవలం ఏంటంటే టెంపరరీ, ప్యూర్లీ టెంపరరీ. ఇది నేను చెప్తున్నా, అది కూడా చెప్తున్నా, మీరు అందరూ గమనించండి. ఇది ఏంటంటే మనం రేపు చేయబోయేటువంటి కార్యక్రమాలకు ఒక నాయకుడు అనేది ఉండాలి కదా ఏరియాలో. కాబట్టి అటువంటి దాన్ని మనం చేస్తాం. మీ అందరి అభిప్రాయాలను సేకరించే మేము అది చేస్తున్నాం. మేము పలానాలు పెడతామని ఆ పట్నం నుంచి మీకు లెటర్ పంపలే, అంతేనా కదా? ఇప్పుడు మీరందరికి ఇట్లుంటే బాగుంటుందని చెప్పనానంటే మీరు చెప్పిన దాన్ని బట్టి మేము చేస్తున్నాం. కాబట్టి దయచేసి మిత్రులారా, మనం అందరం కూడా వాళ్ళకు కూడా చెప్పండి, ఈ దుకాణాలు పెట్టుకున్నటువంటి నాయకులకు చెప్పండి, అయ్యా వకీల్ గారు మీరు చెప్తారు, దయచేసి మీరు ఆలోచన చేయండి. ఎందుకంటే ఏ పద్ధతిలో చేశారు, మీరు చేసిన సేవలు ఏందని చెప్పండి, అడగండి. అంతే. మీరు జాతికి చేసిన పనులు ఏంటి చెప్పండి, మేమనే మేము ఉంటామని చెప్పుదాం. ఏమంటే ఏం చేయకుండా ఎందుకండి? ఎందుకు కనీసం మనం ఇటువంటి దుకాణాలు పెట్టుకొని ఫైర్వాల్ చేసుకొని, ఫైర్వాల్ చేసుకోండి, చేసుకో, కానీ దుకాణాలు రిజిస్ట్రేషన్ ఏందండి? 1000 రూపాయలు పెడితే రిజిస్ట్రేషన్ నెంబర్ వస్తుంది. అండ్ వారికి తెలియదా? 1000 రూపాయలు పెడితే వస్తుంది. ఇవాళ నేను కూడా రాష్ట్ర అధ్యక్షుడు, నాకు లేదా? నేను అందరు కనీసంగా అందరు నేనేదో చేస్తున్నాను గొప్పలు చెప్పడం కాదు. కాబట్టి ఇటువంటి విషయాలను మీరందరూ గమనించి మిత్రులారా, ఎందుకంటే మనం దీన్ని మన యొక్క సంఘాన్ని మన చేతనంత ఎంతంటే కొద్దిగా మనం అభివృద్ధి చేస్తూ మనం ముందుకు వెళ్ళాలన్నటువంటి దాన్ని నేను గుర్తు చేస్తూ మీరందరూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు చెప్తూ ముగిస్తున్నాను. జై హింద్.